అమ్మో, ఏంటి వింత జంతువు! ఇంత భారీ జంతువా, ఇంత భయంకరమైన జంతువా? ఇది దాని అస్థిపంజరం అయి ఉంటుందన్నమాట. అసలు భూమి మీద ఇటువంటి జంతువులు జీవించవా? ఎప్పుడు జీవించేవి? ఎక్కడ జీవించుంటాయి? నిజంగా తెలుసుకోవాల్సినటువంటి విషయమే కదా. పూర్తి వివరాల కోసం మరి వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
బిర్లా ప్లానెటేరియం అంటే నక్షత్రశాలను చూసిన తర్వాత దిగువకు వచ్చేస్తుంటే లెఫ్ట్ సైడ్ని Dinosaurium అని నాకు బోర్డు కనపడింది. ఏంటో చూద్దామని అటువైపు టర్న్ అయ్యాను. ఈలోగా రైట్ సైడ్ని గ్రౌండ్లో మరి పిల్లలు స్నాక్స్ తింటూ కనపడ్డారు. నాకెదురుగా మరొక స్కూల్ పిల్లలు ఆ డైనోసారియంను చూసి వచ్చేస్తున్నారన్నమాట. మరి ఆ పిల్లల కళ్ళలో ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నామనేటువంటి ఆనందం ఎంతగానో నాకు చాలా సంతోషం నచ్చింది. ఇదిగో ఇదే Dinosaurium. డైనో పేరులోనే ఉంది. డైనో అంటే Dinosaurs, రాకాశ బలులు, రాక్షస బలులు వాటి ఉంచినటువంటి ఆడిటోరియం అనమాట. ఏంటో చూద్దాం రండి. ఇది ఒక గుహలోకి వెళ్తున్నటువంటి ఫీలింగ్ నాకు కలిగింది. మరి పూర్వకాలం గుహలో ఉండే కదా. ఇక్కడ ఏదో రాసిందండి, కోటాసౌరస్ యమనపల్లియన్స్ ఏ సౌరోపాడ్ డైనోసార్ నూట అరవై మిలియన్ సంవత్సరాల నాటిదంటండి. ఈ డైనోసార్ యొక్క అస్థికలు ఇక్కడ పెట్టారట. దీన్ని రెండు వేల సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రారంభోత్సవం చేశారట. వావ్ వావ్ సూపర్ అండి ఇది. అసలు ఇటువంటిది మనం చూడగలమా? ఇప్పుడు దాకా లైఫ్లో నేనైతే చూడలేదు ఇటువంటి. మరి ఒక డైనోసార్ భూమి మీద మనం ప్రస్తుతం నివసిస్తున్నటువంటి ఈ భూమి మీద ఒకప్పుడు తిరిగాడేది అంటే ఒక విధంగా భయంగాను, అప్పుడు మనం లేకపోయినందుకు అదృష్టవంతులమే అనిపించింది. ఆఫ్ కోర్స్ ఈ డైనోసార్స్లో కొన్ని వెజిటేరియన్స్ ఉన్నాయి, కొన్ని నాన్ వెజిటేరియన్స్ ఉన్నాయి అనుకోండి. ఏదైనప్పటికీ వాటిని చూస్తేనే భయం కదా. అంత ఎత్తైనటువంటి మరి డైనోసార్లు ఈ భూమి మీద తిరిగాయంటే, పైగా ఇది ఎక్కడో కాదు, మన ఆంధ్రప్రదేశ్లోని ఆదిలాబాద్ జిల్లాలో దొరికినటువంటి అస్థిపంజరం అంట. దాన్ని శాస్త్రవేత్తలు చక్కగా ఏర్చి కూర్చి చాలా శ్రమ కోర్చి దాన్ని ఈ విధంగా మనకి ముందుంచారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగో ఈలోగా ఇక్కడ నాకు ఇది ఒకటి కనపడింది, ఏంటి అని చూద్దాం. ఇది రెండు వందల మిలియన్ సంవత్సరాల నాటి డైనోసార్ యొక్క లెగ్ బోన్ ఆదిలాబాద్ జిల్లాలో దొరికిందట. చూడండి ఎంత పెద్దగా ఉందో.
అది నన్ను అట్రాక్ట్ చేసి అటువైపు టర్న్ అయ్యానమాట. ఇదిగో ఇది ఒక చెట్టు యొక్క శిలాజం. ఇది కూడా ఆదిలాబాద్ జిల్లాలోనే దొరికింది, నూట అరవై మిలియన్ సంవత్సరాలట. ఇక ఇది జైంట్ స్నైల్, సముద్రపు నత్త. ఇది డైనోసార్లతోటి అంటకాగేదనమాట. ఇక్కడ డైనోసార్ ఎగ్ గుజరాత్లోని ఖేడా జిల్లాలో దొరికింది, డెబ్బై మిలియన్ సంవత్సరాల నాటిది. ఇది చెట్టు యొక్క శిలాజం అని చెప్పుకున్నాం కదా, ఇది ఆదిలాబాద్ జిల్లాలో దొరికిందనమాట అది. ఇక ఆ తర్వాత ఇక్కడ ఈ రకరకాల రాక్షస బలుల యొక్క శరీర నిర్మాణ క్రమం ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉన్నాయనేది. ఇది ఇది జైంట్ నత్త అండి, డైనోసార్తో కలిసి తిరిగేదనమాట. ఇది ఇది తమిళనాడులోని ట్రిచిలో దొరికింది ఆ శిలాజం. ఇదిగో చూడండి ఈ డైనోసార్స్ ఎలా ఉన్నాయో అసలును. ఇక ఇది ఇది ఇందాక చెప్పుకున్నాం కదా, ఇది ఎగ్, ఒక డైనోసార్ యొక్క ఎగ్. ఇది గుజరాత్లోని ఖేడాలో దొరికిందట అది. ఆ పక్కనే డైనోసార్ శిలాజం అది. ఇది ఇన్ని రకాల డైనోసార్లు భూమి మీద తిరిగాడే అనమాట. ఎంత చరిత్ర మనకి ఎక్కడ తెలుసునో తెలియదు కదా. Really fantastic. ఈ శాస్త్రవేత్తల యొక్క మరి ఈ క్రియ ప్రతిక్రియ చాలా ఎక్సలెంట్ అనమాట. అసలు ఇక ఈ డైనోసార్లు ఏంటి? ఆదిలాబాద్ జిల్లాలోని మరి ఈ యమన్ పోలియన్సిస్ చెందినటువంటి ప్రాంతంలో పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు మరియు ఎనభై సంవత్సరాల మధ్య ఈ అన్వేషణ జరిగింది ఈ డైనోసార్ల యొక్క ఎముకల కోసం. ఇక్కడ సౌరోపాడ్ డైనోసార్లు చెందినటువంటి దాదాపు ఎనిమిది వందల నలభై అస్థిపంజరాల భాగాలను సేకరించారట. అప్పుడు ఆ పరీక్షలో అస్థిపంజర అవశేషాలు ఒకే జాతికి చెందిన కనీసం పన్నెండు ప్రాణులు ఉన్నట్లు కనుగొనబడింది. ఈ డైనోసార్ కొత్త జాతి కోటాసారస్ యమన్ పోలియన్సిస్ చెందినటువంటిది అని అధ్యయనంలో వెల్లడైందట. కోటాసారస్ యమన్ పోలియన్సిస్ అస్థిపంజరాన్ని అమర్చడానికి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా యొక్క ప్రాజెక్టును అనుసరించి శిలాజ ఎముకల విస్తారమైన సేకరణ మరియు ప్రాసెసింగ్ ప్రారంభించబడ్డాయి. దానికి దాదాపు ఏడు సంవత్సరాలు పట్టింది. ఎప్పటికప్పుడు పాలియంటాలజీ విభాగం, G S I geological survey of India విభాగం, ఎస్ఆర్ మాజీ డైరెక్టర్ల పర్యవేక్షణలో HYDERABAD లోని బిఎం బిర్లా సైన్స్ సెంటర్లో ఒక మిశ్రమ అస్థిపంజరాన్ని చివరికి సేకరించారు. మనం చూస్తున్నటువంటి ఈ అస్థిపంజరానికి ప్రాణం వస్తే ఎంత భయంకరంగా ఉంటుందా, వామ్మో, అసలు చూస్తుంటేనే దడ వస్తుంది కదా. కానీ ఇది నిజం. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం భూమి మీద ఇటువంటి ప్రాణులు జీవించేవి. అటువంటి ఊహకి మరి సినిమాటిక్గా చేసినటువంటి మహానుభావుడు హాలీవుడ్ దర్శకేంద్రుడు స్టీఫెన్ స్పిల్బర్గ్. ఈయన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఒక చక్కని సినిమాని జురాసిక్ పార్క్ అనే పేరుతోటి రిలీజ్ చేశారు. నిజంగా అది పిల్లల్ని పెద్దల్ని ఎంతగానో ఆకర్షించింది.
ఇవి గ్రాఫిక్స్ అయినప్పటికీ నిజమైనటువంటి రాకాసి బల్లులే Dinosaurs అనే విధంగా మరి ఎంతగానో తీసి ఆశ్చర్యపరిచారు. ఇంతకీ సినిమాలోకి కథలోకి వెళ్ళినట్లయితే ఒక హాలీవుడ్లో ఉన్నటువంటి టైకూన్ను, ఆయనకి డైనోసార్లు అంటే ఎంతో ప్రేమ ఇష్టం. ఆ ముచ్చట చేత ఆయన మారుమూల ఉన్నటువంటి కొండ లోయల్లో ఈ డైనోసార్ గుడ్లని శాస్త్రవేత్తల పర్యవేక్షణలో పొదిగి పెంచుతాడు. దాన్ని చూపించడం కోసం తన మిత్రుల్ని తీసుకొస్తాడనమాట. ఇదిగో ఇతనే ఆ టై సినిమాలో టైకున్ను. అయితే మన నిజమైన టైకూన్ భారతదేశంలో ఉన్నటువంటి బిర్లా గారు ఈ ఆదిలాబాద్లో దొరికినటువంటి ఈ డైనోసార్ శిలాజాన్ని మరి భవిష్యత్ తరాల కోసం, విజ్ఞానదాయకం కోసం, పిల్లల కోసం మరి ఆయన HYDERABAD లోని బిర్లా మ్యూజియంలో ఈ విధంగా పొందుపరిచారు. నిజంగా మనందరూ కూడా ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాం కదా. సమీకరించారు. కోటాసారస్ అనేది సన్నని ఎముకలు కలిగిన పెద్ద సౌరోపాడ్. బిఎం బిర్లా సైన్స్ సెంటర్లో ఏర్పాటు చేసిన మిశ్రమ అస్థిపంజరం దాదాపు పద్నాలుగు మీటర్ల పొడవు మరియు నాలుగున్నర మీటర్ల ఎత్తు ఉంటుంది. కోటాసారస్ అస్థిపంజరం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే దిగువ జురాసిక్ కోటా కాలం నాటి, అనగా సుమారు నూట అరవై మిలియన్ సంవత్సరాల క్రితం నాటి సౌరోపాడ్లు డైనోసార్ల యొక్క మరి అస్థిపంజరం అనమాట. ఇవి అత్యంత పురాతనమైనవిగా చెప్పబడుతున్నాయి. ఈ ప్రాజెక్టులో ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ మరియు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు ఎంతగానో కృషి చేశారు. వారి యొక్క కృషి ఫలితమే మనం ఈ రోజుని మరి అలనాటి భూమి మీద సంచరించినటువంటి రాకాశ బల్లులు, అదే రాక్షస బల్లులు అని మరి చూడగలుగుతున్నాం. ఇది ఫిష్ ఫాసిల్స్, చేప యొక్క ఫాసిల్స్ అట. ఇది ఆదిలాబాద్ జిల్లాలో దొరికింది. రెండు వందల మిలియన్ సంవత్సరాల నాటిది ఈ ఫాసిల్స్ ఇవి. ఇంకా ప్రక్కనే అలనాడు భూమి మీద ఈ డైనోసార్లు ఏ విధంగా సంచరించేవి అనేది ఒక ఒక గ్లాస్ అద్దంలో వెనకాల బాక్స్లో దాన్ని అలా రూపొందించారు. ఇక ఫోటోలో ఆదిలాబాద్ జిల్లాలో జరిగిన త్రవ్వకాలకు సంబంధించినటువంటి విశేషాలతోటి ఫోటో ఫ్రేమ్ తయారు చేసి అక్కడ ఎగ్జిబిట్ చేశారనమాట. ఆ త్రవ్వకాల్లో తీసినటువంటి ఫోటోలు అవి, ఆదిలాబాద్ జిల్లాలో తీసిన ఫోటోలు అవి. ఇక ఇవేమో మరి ఊహా చిత్రాలు ఇవి, వాటి ఆనాటి ఈ రాస్ కాశీబల్లి యొక్క ఊహా చిత్రాలు. ఏదైనప్పటికీ వీటన్నిటికంటే మరి ఈ అస్థిపంజరం నన్ను చాలా బాగా ఆకట్టుకుంది, చాలా ముచ్చటేసింది. డైనోసార్ను చూసిన ఆనందంలో బయటికి వస్తున్న నాకు ప్రక్కనే విశాలమైనటువంటి ప్రదేశం కనపడింది. ఈ లొకేషన్ ఎక్కడో చూశానబ్బా అని ఆలోచిస్తే ఇంకెక్కడ, మన తెలుగు సినిమాల్లో అనేక అనేక సినిమాల్లో చూసాం. ఇది ఉదాహరణకి రవితేజ ఇలియానా గారు నటించిన కిక్ మూవీలో I don't want love అనే పాట, డాడీ మూవీలో చిరంజీవి గారు నటించినటువంటి సినిమాలో ఒక సన్నివేశం, అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన అశోక్ మూవీ, బాలకృష్ణ గారు నటించిన టాప్ హీరో, జేడి చక్రవర్తి గారు నటించిన ప్రేమకు వేలాయిరా, ఇలాగ అనేక మూవీస్లో ఈ అసెంబ్లీ బ్యాక్డ్రాప్లో ఎన్నో సన్నివేశాలు మనకి సినిమాల్లో కనపడుతూ ఉన్నాయన్నమాట. మరి చక్కని లొకేషన్ని సినిమాల కోసం కేటాయించినటువంటి ఈ ఇస్తున్నటువంటి ఈ యాజమాన్యం మనం మెచ్చుకు తీరవలసిందే కదా. <laughs> అదే మిత్రులారు, మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించాల్సిందిగా కోరుతూ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.